వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
తెలంగాణ ఆర్టీసీలో సుదీర్ఘ విరామం తర్వాత ఉద్యోగ నియామకాలు జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆర్టీసీలో ఇది మొట్టమొదటి నోటిఫికేషన్ అని కార్మిక సంఘాలు చెబుతున్నాయి. అయితే ఉమ్మడి రాష్ట్రంలో మాదిరిగా ఆర్టీసీ నియామక విభాగం ద్వారా కాకుండా ఈసారి రాష్ట్ర పోలీస్ నియామక బోర్డు ద్వారా ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఆర్టీసీలో డ్రైవర్, శ్రామిక పోస్టుల భర్తీకి తెలంగాణ పోలీసు నియామక మండలి నోటిఫికేషన్ జారీ చేసింది. మొత్తం ఉద్యోగాల సంఖ్య 1743 కాగా ఇందులో డ్రైవర్ కొలువులు 1000, శ్రామిక పోస్టులు 743 ఉన్నాయి. అక్టోబర్ 8వ తేదీ నుంచి 28 వరకు అర్హులైన అభ్యర్థుల నుంచి www.tgprb.in website ద్వారా దరఖాస్తుల్ని ఆన్లైన్లో స్వీకరిస్తారు. ఇక డ్రైవర్ పోస్టులకు 22 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వరకు, శ్రామిక ఉద్యోగాలకు 18 నుంచి 30 సంవత్సరాల వరకు వయోపరిమితి ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలకు 5 ఏళ్లు, ఎక్స్ సర్వీస్ మెన్కు 3 ఏళ్ల వయోపరిమితి సడలింపు ఉంటుంది. Physical measurement, medical, driving test సర్టిఫికేట్ల verification ద్వారా ఉద్యోగాలకు ఎంపిక చేయనున్నట్లు పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు తెలిపింది. డ్రైవర్ పోస్టులకు దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 300, ఇతరులకు 600 రూపాయలు. శ్రామిక్ పోస్టులకు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 200, ఇతరులకు 400 రూపాయలు చెల్లించాలి. ఇక శ్రామిక్ పోస్టులకు ఐటీఐ పాస్ అయి ఉండాలి. డ్రైవర్ కొలువులకు కనీస విద్యా అర్హత 10వ తరగతి. దీంతో పాటు నోటిఫికేషన్ తేదీ నాటికి 18 నెలలకు తక్కువ కాకుండా హెవీ ప్యాసింజర్ మోటార్ వెహికల్ లేదా హెవీ గూడ్స్ వెహికల్ లేదా రవాణా వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలి. డ్రైవర్ ఉద్యోగాలకు 20,960 నుంచి 60,080, శ్రామిక పోస్టులకు 16,550 నుంచి 45,030 రూపాయల పే స్కేల్ ఉంటుంది. శ్రామిక పోస్టుల్లో అత్యధికంగా మెకానిక్ అంటే డీజిల్ మోటార్ వెహికల్ పోస్టులు 589 ఉన్నాయి. ఇక డ్రైవర్ పోస్టుల్లో అత్యధికంగా హైదరాబాద్ జిల్లాలో 148 భర్తీ చేశారు. ఆ తర్వాత మేడ్చల్లో 93, రంగారెడ్డిలో 88 ఉన్నాయి. ఇతర జిల్లాల్లో సంగారెడ్డిలో 59, వికారాబాద్లో 34, అలాగే జనగాంలో 21, మహబూబాబాద్లో 31, హనుమకొండలో 41, వరంగల్లో 29, యాదాద్రి 15, అలాగే సూర్యాపేట 22 పోస్టులున్నాయి. నల్గొండ 31, నారాయణపేట 13, వనపర్తి 13, అలాగే గద్వాల 13, నాగర్ కర్నూలు 20, మహబూబ్ నగర్ 20, కొత్తగూడెం 34, అలాగే ఖమ్మంలో 44, కామారెడ్డిలో 30 పోస్టులు భర్తీ చేస్తారు. నిజామాబాద్ 49, సిద్దిపేట 13, మెదక్ 10, ములుగు 3, భూపాలపల్లి 5, అలాగే సిరిసిల్ల 7, జగిత్యాల 11, పెద్దపల్లి 10, కరీంనగర్లో 12, ఆసిఫాబాద్లో 15, నిర్మల్లో 21, మంచిర్యాలలో 24, అలాగే ఆదిలాబాద్ జిల్లాలో 21 పోస్టులున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.